కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ తెగిన పేగు. రచయిత పిశుపాటి ఉమామహేశ్వరం గారు. వీరి జీవితకాలం 1946 నుండి 2009 వరకు. మచిలీపట్నంలో జన్మించిన ఉమామహేశ్వరం గారు చిన్నతనం నుండే వీధి నాటకాలు, పౌరాణిక నాటకాలు, పుస్తక పఠనం మీద ఆసక్తి కలిగి ఉండేవారు. 1969 నుండి 74 వరకు రైల్వేలో టీచర్గా పనిచేసి ఆ తర్వాత 74 నుండి 2001 వరకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. 1962లో సాహిత్య రంగంలో అడుగుపెట్టి 85 వరకు విస్తృతంగా రచనలు చేశారు. సాహిత్యంలో వీరు స్పృశించని అంశం లేదు. దాదాపు 150 కథలు, 50 నాటకాలు, 126 కవితలు, 50కి పైగా పాటలు, 2 నవలలు రచించారు. ఉమరుక్కులు వీరి కవితా సంపుటి. దాదాపు 30 ఏళ్లుగా రేడియో రంగస్థల నాటక రచయితగా ఉన్నారు. ఎంత పెద్ద కథనైనా లేదా ఒక రేడియో నాటకాన్నైనా చాలా తక్కువ కాల వ్యవధిలో రాసి ఇచ్చేవారట. అందుకే వీరిని ఎమర్జెన్సీ స్క్రిప్ట్ రైటర్ అని కూడా పిలుస్తారట. దూరదర్శన్కు కూడా అనేక సీరియల్స్, ఫీచర్స్ రచించారు. సంగీతంలో చక్కని ప్రవేశం ఉంది. హార్మోనియం, తబలా, మౌతార్గన్, కీబోర్డ్ వంటి వాయిద్య పరికరాలను వాయించడమే కాకుండా ఈల పాటల్ని, ప్యారడీ పాటల్ని కూడా పాడేవారట. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి ఘంటసాల గాత్రంలోని వైవిధ్యాన్ని, వివిధ అంశాలను వివరిస్తూ ఘంటసాల గానమాధురి, ఘంటసాల స్వరమాధురి అనే కార్యక్రమాలను రూపొందించారు. సుప్రసిద్ధ జనరంజని, మనోరంజని కార్యక్రమాలను రూపొందించడంలో ముఖ్య పాత్ర వహించారు. వీరు రచించిన అనగనగా ఓ గాడిద అనే నాటకానికి 1983లో తెలుగు నాటక అకాడమీ అవార్డు లభించింది. ప్రస్తుత కథ తెగిన పేగుకు ఎన్నో బహుమతులు, ప్రశంసలు లభించాయి. ఈ కథ 1983 మార్చి నెల ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి పిశుపాటి ఉమామహేశ్వరం గారి తెగిన పేగు కథ.
అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడాలి కావోలు, ఇందాకటి నుంచి కాలుగాలిన పిల్లలా తిరుగుతూ దేనికో తటపటాయిస్తున్నారు అంది సావిత్రి. ఎందుకన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్టు పెదవి విరుస్తూ భుజాలెగరేసింది సావిత్రి. ఆవిడికి మధ్య సుస్థీగా ఉండి ఇప్పుడే కోలుకుంటోంది. అంచేత దాదాపు రోజంతా పెరటివైపు గదిలోనూ వరండాలోనూ మంచం మీదే రోజులు వెళ్ళిపోతున్నాయి. సుబ్బారావు ఎప్పుడో వస్తాడు ఆఫీస్ నుంచి. స్నానము, భోజనము, ఆఫీస్ ఫైల్స్ మధ్య ఎప్పుడో వెళ్ళి కాసేపు ఆవిడ పక్కన కూర్చుని మంచి చెడు మాట్లాడతాడు. ఆ వేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడల్ని నాగలక్ష్మి. తాను 2-3 సార్లు వీధివైపు తొంగి చూసి వచ్చింది. అందుకే సుబ్బారావు ఇంటికొచ్చి కాస్త స్థిమితపడగానే తనతో మాట్లాడడానికి తల్లి ఎందుకో ఆతృత పడుతున్నట్టు చెప్పింది సావిత్రి. భోజనానికి సిద్ధం చేయమని చెప్పబోతున్నవాడల్లా ఆగి తల్లి దగ్గరికి వెళ్ళాడు సుబ్బారావు. కృష్ణపక్షపు చవితి వెన్నెల గుడ్డు దీపం కన్నా అన్యాయంగా ఉంది. కరెంటు లేకపోవడం మూలాన గదిలోని లాంతరు తెచ్చి వరండాలో తగిలించి వెళ్ళింది సావిత్రి. ఎలా ఉందమ్మా ఒంట్లో? అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే మంచంలో కూర్చుంటూ. ఎంతసేపు అయిందిరా వచ్చి అందామె సమాధానంగా. తల్లి గొంతు ఎందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకి. ఇప్పుడే 10 నిమిషాలైంది. మందు పుచ్చుకున్నావా? ఆ తర్వాత మాటలు లేవు. తల్లి ఏమన్నా చెప్తుందేమోనని ఎదురు చూశాడు సుబ్బారావు. ఆమె ఎందుకో మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనంలో అస్పష్టమైన ఆమె గుంజాటనని మాత్రం మసక వెలుతురులో కూడా స్పష్టంగా చూడగలిగాడు సుబ్బారావు. ఎందుకో అడిగేవుటా? ఆవిడ జవాబివ్వలేదు. మార్చి మార్చి సుబ్బారావు మొహంలోకి మాత్రం తదేకంగా చూస్తోంది. తల్లి చేతుల్ని తన చేతుల్లోనికి తీసుకుని అభిమానంగా నిమురుతూ ఏమన్నా కావాలా అని అడిగాడు మృదువుగా గొంతు తగ్గించి. మరికొద్దిసేపు మౌనం తర్వాత ఆవిడ మెల్లగా అంది, నువ్వు దక్షిణ దేశ యాత్ర కోసం సెలవు పెట్టావు కదా? అవును. సుబ్బారావు లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద సౌత్ ఇండియా ట్రిప్ వేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరో 15 రోజుల్లో పిల్లలకు సెలవులు ఇవ్వగానే బయలుదేరబోతున్నాడు. కన్యాకుమారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు పాల్ఘాట్ దగ్గర ఊళ్ళో, అదే మా ఊరిని మా ఇంటిని ఓసారి చూపిస్తావా?
సుబ్బారావు ఉలిక్కిపడ్డాడు. అప్పుడు గుర్తుకొచ్చింది, తమ తండ్రి తమ తల్లిని అతి చిన్నతనంలోనే పాల్ఘాట్ నుంచి కొనుక్కు తెచ్చుకొని పెళ్లి చేసుకున్నాడన్న విషయం. ఎప్పుడో సకృత్తుగా ఓ క్షణం ఈ విషయం గురించి అనుకోవడమే తప్ప ఆమె మళ్ళీ అక్కడికి వెళ్ళింది లేదు, ఎవరూ అక్కడి నుంచి వచ్చింది లేదు. ఆమె ఇక్కడ జీవనవాహినిలో కలిసిపోయి తెలుగింటి పండు ముత్తైదువుగా మారిపోయిన 70 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇంత అభిమానంగా తూచి తూచి ఆగి ఆగి అడుగుతుంటే విచిత్రమైన అనుభూతితో సుబ్బారావు ఒళ్ళు జలదరించింది. 50-60 ఏళ్ల క్రితం వరకు కూడా ఆంధ్రదేశంలో కన్యాశుల్కం విపరీతంగా ఉండేది. బోలెడు డబ్బు పోసి ఆడపిల్లల్ని కొనుక్కోలేని వాళ్ళు కేరళ దేశం వెళ్ళి పాల్ఘాట్ నుంచి ఆడపిల్లల్ని కొని తెచ్చుకునేవారు చౌకగా. ఎంత కటువుగా ఉన్నా కొన్ని చారిత్రక అవసరాలు, సత్యాలు చిత్రంగా ఉంటాయి. నాగలక్ష్మి ఆంధ్రదేశం ఆ విధంగా 5 ఏళ్ల వయసులోనే ఒక తెలుగుంటి ఇల్లాలిగా తీసుకురాబడింది. వచ్చాక ఆమెకు ఇదే స్వర్గమైపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి చూసిన వారు లేరు, ఇక్కడి నుంచి తీసుకెళ్లి చూపించిన వారు లేరు. ఒక్క తాళితో బంధం తెగిపోవడం ఎంత అమానుషం. పుట్టింటి మీద, తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద, బంధుమిత్రుల మీద ఆమెకున్న బంధాల్ని, అనుబంధాల్ని ఒక్క తాళిబొట్టు తెంచేసింది. వయసు వచ్చాక ఆమెలో ఎప్పుడన్నా ఒక్కసారి పుట్టింటికెళ్ళి చూసి వద్దామన్న కోరిక కలిగేది. కానీ భర్త హయాంలో అత్తింటి వారు ఆ ఊహని మొగ్గలోనే తుంచేవారు. ఆ తర్వాత ఈ సంసారపు మాయలో పడి తన జన్మ వృత్తాంతాన్నే మరిచిపోయే స్థితికొచ్చింది. భర్త గతించాక కొడుకు ఆలనాపాలనలోకొచ్చింది. ఇన్నేళ్లకి యాదృచ్ఛికంగా కొడుకు దక్షిణ దేశానికి ప్రయాణం కడుతున్నాడు. కొద్ది అటూ ఇటుగా ఆ దేశం మీదుగా ప్రయాణించబోతున్నాడు. అందుకే ఎన్నేళ్లుగానో నిద్రాణమై ఉన్న కోరిక మళ్లీ మేలుకుంది. ఆహా, నీకేమీ ఇబ్బంది లేకపోతేనే అందావిడ మళ్ళీ మొహమాటంగా. ఆ మాటలో అనేక అర్థాలు గోచరించి కదిలిపోయాడు సుబ్బారావు. ఆ ఒక్క మాటతో తను కేరళ ఆడపడుచై అయిన వారికి దూరంగా వచ్చేసి తన రక్తమాంసాలు మరో కుటుంబానికి ధారపోసి తమ పుట్టింటి వారి దారిద్ర్యం వల్ల ఇన్నాళ్ళు ఒకరి పంచన పని మనిషిగా తనను తాను భావించుకుంటూ కన్నతల్లి అధికారం లేదనుకుని మొహమాటంగా తన వారిని చూడాలని తన మనస్సులో మాట ఆవిడ వెల్లడించిన తీరు సుబ్బారావుని కదిలించివేసింది. గుండెల్లో సుళ్ళు తిరుగుతూ మాటల్లో చెప్పలేని ఆమె ఆవేదన అతని గుండెల్ని మెత్తగా కోసింది.
ఆవిడ ఇక్కడి పిల్ల కాదని ఎవరో ఎప్పుడో సకృత్తుగా అనడం తప్పించి ఆ విషయం తమ జీవితాల్లో అంత ప్రాధాన్యం సంతరించుకోలేదు. ఇప్పుడిలా ఆవిడ నోరు తెరిచి అడుగుతూ ఉంటే ఆమె కన్న తల్లిలా కాక పరాయి దేశపు పరాయి ఇంటి ఆడపడుచులా కనపడి తన వారిని చూసే స్వాతంత్ర్యం లేక ఎన్నేళ్లుగానో తపిస్తున్నట్లు కనబడి అతని హృదయం ద్రవించిపోయి కనుకొలకుల్లో నీరు నిండింది. ఇన్నేళ్లకు తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు అతని మనసు ఆనందంతో పులకరించిపోయింది. వెళదామమ్మా, తప్పకుండా తీసుకెడతాను చాలా విశ్వాసంగా చెప్పాడు సుబ్బారావు. ఆ ఆశ్వాసనకు ఆవిడలో కలిగిన ఆనంద ప్రకంపనాలకు అంతులేకపోయింది. సంతోషంతో ఆవిడ గొంతు పూడుకుపోయి మాట రాలేదు. అలాగే చాలాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరూ. ఆ మర్నాటి నుంచి ఆఫీస్లో సౌత్ ఇండియా ట్రిప్ కొట్టి వచ్చిన వాళ్ళందరినీ పాల్ఘాట్ వెళ్లే రూటు గురించి, ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ గురించి వాకప్ చేయసాగాడు సుబ్బారావు. అతను అడిగే ప్రదేశం పెద్ద టూరిస్ట్ పాయింట్ కాదు కాబట్టి ఎవరూ సరైన సమాచారం ఇవ్వలేకపోయారు. ఒకరిద్దరు మాత్రం ముందు పాల్ఘాట్ వెళ్ళు, ఆ తర్వాత చుట్టుపక్కల ఊళ్ళ గురించి అక్కడ వాకప్ చేయి, ఏదో ఆధారం దొరక్కపోదు అన్నారు. సుబ్బారావుకి సలహా నచ్చింది. ఆ విధంగానే ముందు మద్రాసు, శ్రీరంగం, మైసూరు, బెంగళూరులు కానిచ్చుకుంటూ రామేశ్వరం, కన్యాకుమారీలు కూడా కానిచ్చుకుని తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా పాల్ఘాట్కొచ్చి పడ్డాడు. వచ్చాడే గాని స్టేషన్లో దిగాక ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో పాలుపోలేదు. ఆవిడకు తన ఊరు పాల్ఘాట్కు అతి దగ్గరలోనే అని తెలుసు. తను పెద్దయ్యాక భర్త ఆ ఊరి పేరు కూడా చెబుతూ ఉండేవాడు గాని ఇప్పుడు ముదిం వల్ల జ్ఞాపకం రావట్లేదు. నోట్లో ఆడుతున్నట్టుగా ఉంది గాని పైకి చెప్పలేకపోతుంది. సుబ్బారావు ఓ క్షణం ఆలోచించి నేరుగా రైల్వే బుకింగ్ క్లర్క్ దగ్గరికి పోయి తనున్న పరిస్థితి వివరించి అతని సాయంతో పాల్ఘాట్కు అతి సమీపంలో ఉన్న కుగ్రామాల లిస్టు రాసుకొచ్చి ఒక్కొక్కటి చదివి వినిపించాడు. లెంపోడి అన్న పేరు వింటూనే ఆ అదే అందావిడ ఆనందంగా. సుబ్బారావుకి మనసులో అనుమానమే, కానీ ఆలుచూలు లేని అనుమానంలో ఊగిసలాడే కన్నా దొరికిన ఆధారంతో ముందుకు పోవడం మేలనుకుని ఎందుకైనా మంచిదని బుకింగ్ క్లర్క్ని మళ్ళీ వెళ్ళి అడిగాడు ఆ ఊరు గురించి. లేయింగ్పోడి 5 మైళ్ళ దూరం కూడా లేదని, బహుశా అదే అయి ఉంటుందని, ఆ ఊరు పోవడానికి ప్రైవేట్ బస్ సర్వీస్ తప్ప రైలు మార్గం లేదని చెప్పి ఎలా వెళ్లాలో అతి జాగ్రత్తగా చెప్పాడు అతను.
సుబ్బారావుకి తమిళము మలయాళము రాకపోయినా అలాగే నెట్టుకుంటూ మొత్తానికి ఆ బస్ స్టాప్ని బస్సుని పట్టుకోగలిగాడు. ఆ బస్సు వాడి దయవల్ల ఓ గంటలోపునే ఆ ఊరు చేరుకోగలిగారు. ఆ ఊళ్ళో దిగాక మరో సమస్య ఎదురైంది సుబ్బారావుకి. ఇంగ్లీష్ ముక్క వచ్చినవాడు ఒక్కడూ తారసపడలేదు ఆ కుగ్రామంలో. అందరూ అడ్డకట్టు గళ్లలుంగి గళ్లే, అందరూ పైటల్లేని పడుచులే. గంటన్నర తంటాలు పడగా ఇంగ్లీష్ తెలిసిన ఒక్క ముసలాయన దొరికాడు. ఆయన రిటైర్డ్ టీచర్ట. సుబ్బారావు తన సమస్య వివరించాడు ఆయనకి. అంతా విని సానుభూతిగా ఆమె వంక చూసి పెదవి విరిచాడు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అని చెప్పి ఆ ఊళ్ళో ప్రతి మూడో ఇంట్లోనూ అమ్మాయిల్ని అమ్ముకున్నవారేనట ఆ రోజుల్లో. అంత ఉధృతంగా కాకపోయినా ఈనాటికే అదే పరిస్థితిట. మళ్ళీ ఓ నిమిషం ఆగి ఆయనే అన్నాడు, కనీసం ఇంటి ఆనవాలైనా చెబితే ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో వాకబు చేయించొచ్చు అని. సుబ్బారావు తల్లిని మరికొన్ని వివరాలు అడిగాడు. ఎంత ప్రయత్నించినా ఆమెకేమీ గుర్తురాలేదు. మీ ఇంటి పక్క గుళ్ళోనే నిన్ను మొదటిసారి చూశాను, నాగమల్లి పూలేరుతుండగా అని భర్త ఎప్పుడూ చెబుతుండేవాడు. ఆ మాట జ్ఞప్తికొచ్చింది హఠాత్తుగా. ఏదో గుడిపక్క ఇల్లు అని మాత్రం చెప్పింది. నాగమల్లి చెట్టు సంగతి కూడా చెప్పింది. ఆయన నవ్వేశాడు. గుళ్ళంటే చిన్న ఊరైనా చాలా గుళ్ళున్నాయి, అయినా కష్టం కాదులేండి, పదండి చూద్దాం అంటూ దారి తీశాడు. ఈ కేసు ఆయనకి చిత్రంగా ఉండి ఈ మిస్టరీ ఛేదిద్దామన్న కుతూహలం ఆయనకి కలిగింది. 2-3 గుళ్ళు వెతికాక నాలుగో గుడి నిజమైంది. దాన్ని చూస్తూనే ఆవిడికి లీలగా ఏదో పునర్జన్మ స్మృతిలా గుర్తుకొచ్చింది. గుడికి ఎడం పక్క ఇంటివైపు అనుమానంగా చూసి అదే అయి ఉండాలంది. కానీ ఆవిడకి పెంకుటిల్లని గుర్తు. అదిప్పుడు డాబా అయింది. కనుక్కు చూద్దాం ఉండండి అంటూ ఆయన లోపలికెళ్ళాడు. సుబ్బారావు సంసారం ఆయన్ని అనుసరించింది. లోపల మండువాలో ఓ ముసలాయన వాలు కుర్చీలో పడుకుని రేడియో వింటున్నాడు. ఇద్దరు పిల్లలు కొద్దిగా ఎడంగా ఆడుకుంటున్నారు. ఈ మాస్టారు ఆయనతో మలయాళంలో ఏదో మాట్లాడాడు. ఆయన లేచి నిల్చుని ఓసారి సుబ్బారావు తల్లి వంక చూశాడు. తనకో తమ్ముడు ఉండాలి, బహుశా ఈయనేనేమో. పూలికలు.
ఆవిడలో ఏదో నమ్మకం క్రమంగా బలపడసాగింది ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే. అప్రయత్నంగా ఆవిడ నోటంట అప్పు అన్న మాట వచ్చింది. అవును నేనే, నన్ను ఇంట్లో అందరూ అప్పు అనే అంటారు, అప్పు కుట్టి అన్నాడాయన మలయాళంలో. మాస్టారు ట్రాన్స్లేట్ చేశారు. ఈలోపు ఇంట్లోని వారందరూ పోగయ్యారు. వింతగా చూడసాగారు. ఆవిడకేదో ఉన్నట్లుండి అనుమానం వచ్చి మండువా మధ్యకు వెళ్ళి, ఇక్కడ ఉయ్యాలుండాలి ఏది అన్నది. ఓసారి దూలం విరిగింది, అప్పటినుంచి తీసేశాం అన్నాడాయన. ఏవేవో జ్ఞాపకాలు అల్లిబిల్లిగా అల్లుకొనగా పిచ్చెత్తినట్లు తడబడే అడుగులతో ఇల్లంతా కలిగి తిరిగింది. వంటింటిని గుర్తుపట్టింది. దొడ్లో బాదం చెట్టును పున్నాగ చెట్టును గుర్చడిగింది. అవి ఎప్పుడో చచ్చిపోయాయన్నాడు. ఒకచోట నుయ్యి ఉండాలేది అని అడిగింది. పిల్లిపడి చచ్చిపోతే మూయించేసి వేరే చోట తీయించాం అన్నాడాయన. ఇలాగే ఏవేవో అడిగింది. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఉన్నవాటిని చూసి ఆనందించింది. చూసేవాళ్లకంతా పునర్జన్మ తంతు అనిపించింది. ఒకసారి తుఫానుకు పెంకుటిల్లు పడిపోతే కొద్ది భాగాన్ని డాబా చేయించిన వైనం చెప్పాడాయన. ఆయన కూడా తన చిన్నతనంలో ఒక అక్కగారిని ఎవరికో అమ్మేశారని వాళ్ళు వీళ్ళు చెప్పిన ముచ్చట గుర్తుకొచ్చింది. ఆమెలో పోలికలు కూడా లీలగా అగుపడ్డాయి. అమ్మా నాన్న అడిగిందావిడ. వాళ్ళు పోయి చాలా కాలం అయిందన్నాడాయన. నలుగురు అక్కలు ఇద్దరు అన్నలు కూడా కాలం చేసినట్లు చెప్పి ఒక తమ్ముడు మాత్రం వేరే చోట ఉద్యోగం చేస్తున్నట్టు చెప్పాడు. ఆమెకే 70 ఏళ్ళు. తన పై వాళ్ళు ఇంకా ఉంటున్నారన్న భ్రమలో ఉండి అడిగింది పాపం. ఇంతమంది పోయారని తెలిసి ఏడుపు వచ్చేసింది ఆమెకు. అలా ఏడుస్తూనే ఇల్లంతా కలిగి తిరిగింది. ఎక్కడెక్కడో దేనికోసమో తడిమింది. తన పిచ్చిగాని 60 ఏళ్ల క్రితం వస్తువులు ఇంకా అక్కడే ఉంటాయా? ఒక గదిలో మాత్రం నేలకి అడుగు ఎత్తున గోడలో ఒక చిన్న కానా కనబడింది. అది కనబడగానే దాన్ని తడిమి చూసుకుంటూ చతికిల పడిపోయి భోరుమని ఏడవసాగింది. చిన్నప్పుడు తానా గూట్లో బొమ్మలు పెట్టి ఆడుకునేదిట. అది మాత్రం బాగా గుర్తుంది. ఓసారి ఆ గూట్లో దీపం పెడుతుంటే చేయి కాలింది. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. ఆ మచ్చ చూసుకుంటూ ఆ రోజుల్ని తలుచుకుంటూ అందరు ఆడపిల్లల్లానే తను కూడా పుట్టిన చోటే మెట్టి గిట్టే భాగ్యానికి నోచుకుంటే పరాయి పంచన అనామకంగా బతుకు వెళ్ళదీయాల్సిన అవసరం ఉండేది కాదు కదా. స్వంత ఇంటిలోనే రుజువులు సాక్ష్యాలు నిరూపించుకోవాల్సిన దుస్థితి కలిగేది కాదు కదా.
నా అన్న ప్రతి వారికి దూరమై మనసులో ఇంత ఏకాకిగా బతకవలసి వచ్చేది కాదు కదా అని పొగిలి పొగిలి కుమిలి కుమిలి ఏడ్చింది. పచ్చనైన జీవిత విధానానికే ఓ పద్ధతి లేదు. గర్భదరిద్రుడి కడుపున పుడితే ఎండుటాకులా కొట్టుకుపోవడమే సాంఘిక నీతేమో. కుగ్రామ్మాయే. ఈ సంగతి ఆ నోటా ఆ నోటా పాకి చాలామంది ఇంటి ముందు పోగయ్యారు. మాస్టారు మరికొంత దూరం ఆలోచించి ఆ ఊళ్ళో కల్లా దీర్ఘాయుష్కుడైన 90 ఏళ్ల వృద్ధుడికి కబురు పెట్టి రప్పించాడు. ఆయన వయసులో ఉన్నప్పుడు ఇలా వాళ్ళకి వీళ్ళకి పెళ్లి బేరాలు కుదిర్చి పావలో పరకో సంపాదించుకుంటుండేవాడు. ఆయన వచ్చి ఆని ఆనని చూపుతోనే ఆవిడని పరీక్షగా చూసి వెంటనే గుర్తుపట్టాడు. నువ్వటే అమ్మా నాగలక్ష్మి అంటూ ఆప్యాయంగా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఆ భాష అర్థం కాకపోయినా ఆ స్పర్శలోని కమ్యూనికేషన్ ఆమెకు అందింది. ఆయన చెప్పసాగాడు. చిన్నప్పుడు దీన్ని ఈ చేతులతోనే ఎత్తుకున్నాను. ఈ చేతులతోనే ఒక తెలుగు ఆయనకు 160 రూపాయలకు అమ్మాను అంటూ ఏవేవో చెప్పాడు. మాస్టర్ ట్రాన్స్లేట్ చేయలేక నానా అవస్థ పడ్డాడు. ఆయన మాట చొరనీయకుండా మాట్లాడుతూ ఉంటే ఆవిడ తమ్ముణ్ణి దగ్గరికి పిలిచి, ఇదిగోరా నాన్న, మీ అక్కయ్య నాగలక్ష్మి చిన్నప్పుడు ఏం చూసావో నీకసలు గుర్తుందో లేదో, నీకు జ్ఞానం తెలిసేసరికే అది ఇల్లు దాటిపోయింది అంటూ ఇద్దరి చేతుల్ని కలిపాడు. రక్తస్పర్శ మహిమ. అంతవరకు కేరళ దేశంలోని పరాయి మగవాడుగా కనపడ్డ ఆయన ఆమెకి, తెలుగుదేశం నుంచి వచ్చిన పండు ముసలామెగా ఆమె ఆయనకి కనపడి దూరంగా ఉండిపోయిన వారల్లా ఆ క్షణంలో అక్కా తమ్ముళ్ళమనే భావన పొంగి పొర్లింది. ఇద్దరి శరీరాల్లోనూ ఒకేసారి తోడబుట్టిన బంధం నరనరాల్లోనూ ప్రవహించి పులకరించింది. ఇరు సంసారాల వారు, ఇరుగు పొరుగు ప్రేక్షకులు అందరూ ఈ అద్భుతాన్ని విస్తుపోయి చూస్తున్నారు. అందరికీ వింతగానే ఉంది ఈ అపూర్వ సంగమం. ఒకరి భాష ఒకరికి రాదు. అక్కా అనలేడాయన, తమ్ముడని అనలేదామె. ఇరువురు చేతులు మాత్రం గట్టిగా బిగుసుకున్నాయి. ఆప్యాయంగా తడుముకున్నారు. కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇద్దరి కళ్ళ నుండి ఏకధార. అదే వాళ్ళ భాష. ఆ మూగ భాషలోనే వారు ఒకరినొకరు తెలుసుకుంటున్నారు. గతాన్ని నెమరు వేసుకుంటున్నారు. అనుభూతుల్ని ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. మధ్య మధ్యలో ముసలాయన ఏమేమో చెప్తున్నాడు. మాస్టారు, సుబ్బారావు ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ అవస్థపడుతున్నారు.
ఆయన ఒకసారి రథోత్సవంలో ఆమెని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఊరేగించిన సంఘటన చెప్తుంటే లీలగా గుర్తుకొచ్చింది. తన పొట్టి పరికిణి, పువ్వుల జడ జ్ఞాపకం వచ్చాయి. అన్నీ మసక జ్ఞాపకాలే. ఈ మతాలు, ఆచారాలు, విశ్వాసాలు దేశం దాటగానే ఏమయ్యాయి? ఈ బంధాలు, అనుబంధాలు గడప దాటగానే ఏమయ్యాయి? అంతా మాయేనా? అంతా శూన్యమేనా? ఇప్పుడే కుశలం అడగగలదు? మనసే మోగదవుతే నోటంబడి మాటేమొస్తుంది? కంటికెదురుగా సినిమా జరుగుతున్నట్లుంది అందరికీను. ఎంతసేపున అలా బొమ్మలా ఉండగలరు? ఒక్కొక్కరుగా క్రమంగా కదిలేరు. భగవంతుణ్ణి నమ్మినవారు వాడి లీలలు చిత్రం అనుకుని ఇదంతా వాడి నెత్తి మీదకి తోశారు. నీ మరదలిదిగో అంటే నీ మేనల్లుడిదిగో అంటూ ఏవేవో పరిచయాలు. పిల్లలు అమాయకంగా చూసుకుంటున్నారు పరాయిగా. అద్భుతం, విచిత్రం తప్ప అక్కడ ఏమీ లేదు. ఎవరికీ ఎదుటివారి మాట తెలియదు. మాస్టర్ ఏం చెప్తే దానికి తలూపి ఊరుకోవడం. ఆయన భార్య కాఫీ పెట్టించింది. అక్కడ తయారీ ఎవరికీ రుచించలేదు. కానీ ఏదో ఆత్మీయత మెదిలింది. మాట్లాడడానికి ఏం లేదు. అందరూ బొమ్మలా నిలబడ్డారు. దుబాసీల సాయంతో నాగలక్ష్మి అడగదలుచుకున్నవేవో అడిగింది. ఆయన చెప్పగలిగినవేమో చెప్పాడు. మాట్లాడడం తనివి తీరా అయిపోయింది అన్న భావన కలగ్గానే నాటకానికి తెరపడాల్సిన సమయం ఆసన్నమైనట్టు మళ్ళీ మనసుల్లో అంతే శూన్యం ఆవరించుకుంది. మళ్ళీ లౌకికంగా పరాయివారైపోయారు. ఇక భవిష్యత్ కార్యక్రమం ఏమిటి? వాళ్ళ పరిస్థితి చూస్తే 4 రోజులు ఉండదగ్గదిగా కనిపించలేదు. ఉండి మాత్రం తర్వాత ఇద్దరూ నేడో రేపో రాలిపోయేట్టున్నారు. ఆ తర్వాత తరాలు వేరు. వేల మైళ్ళ దూరంలో నివాసం. చీటికి మాటికి కదిలే వ్యవహారం కాదు. భాషలు, సంప్రదాయాలు వేరు. కనీసం కార్డు ముక్క రాసుకునే యోగ్యత కూడా లేదు. కాలమే బంధాన్ని కాలరాచేక ఇక చిగురించే ప్రసక్తి ఎక్కడా? పరిచయస్తుల ఇంటికి చాలా కాలం తర్వాత వెళ్ళి పరామర్శించి వచ్చిన భావన మిగిలింది చివరకు. ఇప్పుడు కలిసే బంధము కాదు, కొనసాగే బంధము కాదు. వదల్లేక వదల్లేక ఆ ఇంటి చుట్టూ 3 సార్లు తిరిగి అయిన వాళ్ళందరినీ తనివితీరా అక్కును చేర్చుకుని కాలు బయట పెట్టిందావిడ. ఆ సంబంధం అంతటితో సరి.
బస్సు ఊరి పొలిమేర దాటాక మళ్లీ జన్మంటూ ఉంటే ఆడదానిగా పుట్టించకు దేవుడా అని మొక్కుకుంది నాగలక్ష్మి. సంఘం అంటూ పుట్టాక అందులో అసమానతలు, మూఢాచారాలు, వ్యక్తిగత అవసరాలు, ఆర్థిక సూత్రాలు కలగలిసి మనుషుల జీవితాల్ని నడుపుతాయి కాబట్టి కాలం కడుపులో ఇటువంటి నిర్దయమైన కథలెన్నో ఉండక తప్పదన్న వివేకంతో సుబ్బారావు ఏ దేవుడికి మొక్కుకోలేదు, మానవతకే మొక్కుకున్నాడు. అది ఎప్పటికన్నా వెల్లివిరిస్తే ఇటువంటి అభాగ్య కథలుండే అవకాశం పోతుందని. ఇది తెగిన పేగు. ఇలాంటి జీవితాలు కదా. ఈ కథ చదువుతున్నంతసేపు, రికార్డు చేస్తున్నప్పుడు ఎన్నిసార్లు కళ్ళు చెమర్చాయో. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.